మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF నేతృత్వంలో ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు బస్సు యాత్ర కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రొద్దుటూరు నగరానికి రావడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం 17 నెలలు అవుతా ఉంది అధికారం లేకొచ్చి, విద్యారంగ సమస్యలు పరిష్కరించే దిశగా ఆలోచన చేయడం లేదు. పైగా యువగళం పాదయాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో ఈ హామీలన్నింటినీ విస్మరించారు, మర్చిపోయారు. అందువల్ల ఈ రాష్ట్రంలో విద్యార్థులు ప్రధానంగా ఆత్మహత్యలు పాల్పడతా ఉన్నారు. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము విద్యార్థుల దగ్గరికి వచ్చి నేరుగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో యువగళం పాదయాత్ర ద్వారా మూతపడినటువంటి పాఠశాలన్నింటినీ తెరిపిస్తానన్నావు. ఏకోపాధ్యాయ పాఠశాలన్నింటినీ కాకోకుండా ప్రతి ఒక్క సబ్జెక్టుకు ఒక టీచర్ని ఏర్పాటు చేశానన్నావు. అదే విధంగా మిడ్ డే మీల్స్ లో పౌష్టికాహారం అందిస్తానని చెప్పావు. ఇవాళ మరి నీ కాంట్రాక్టర్లకు అనుయాయులకు సెంట్రలైజ్ చేస్తా ఉన్నావు. మరి అదే విధంగా ఇవాళ ఇంటర్మీడియట్ విద్యకు సంబంధించి పూర్తిగా నారాయణ, శ్రీ చైతన్య, కార్పొరేట్ లాంటి ప్రైవేట్ జోబు దొంగ ప్రభుత్వంగా చలామణైతూ మా విద్యార్థులను ఆ యొక్క కళాశాలను జైలులాగా ప్రేరేపిస్తూ విద్యార్థులు ఆత్మహత్యలు పాల్పడుతూ ఉంటే వాటికి సంబంధించి ఫీజు రెగ్యులేషన్ కమిటీ ఇంతవరకు ఈ ప్రభుత్వం తీసుకురాలేదు. తద్వారా ప్రైవేట్ యాజమాన్యాలు మొత్తం విద్యార్థులను, విద్యార్థి తల్లిదండ్రులను ఫీజుల వేధింపుల ద్వారా ఫీజుల రక్త మాంసాలు అవుతా ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం మాత్రం చోద్యం చూస్తా ఉంది. గీతము, విజ్ఞానం, విట్టు, కేఎల్ యూనివర్సిటీ లాంటి పెద్ద పెద్ద యూనివర్సిటీలకు రెడ్ కార్పెట్ పరుస్తా ఉంది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ యొక్క యోగి వేమన యూనివర్సిటీ కావచ్చు, అనుబంధ కళాశాల ఇంజనీరింగ్ కళాశాల కావచ్చు, fine arts and architect university కావచ్చు, లేకపోతే శ్రీకృష్ణదేవరాయ యూనివర్సిటీ నుంచి అక్కడ ఆంధ్ర యూనివర్సిటీ వరకు కావచ్చు, ఈ యూనివర్సిటీల్లో పూర్తి స్థాయిగా 3480 ప్రొఫెసర్ పోస్టులు భర్తీ చేయకుండా నువ్వు మోసం చేస్తా ఉన్నావు. నవంబర్ నడుస్తున్నా డిగ్రీ అడ్మిషన్ నడుస్తా ఉన్నాయి, పీజీ అడ్మిషన్ నడుస్తా ఉన్నాయి. ఇంత దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ విద్యాశాఖ మంత్రి రాష్ట్రంలో కొనసాగిస్తూ, పైగా ఉన్నత విద్యారంగానికి, ప్రభుత్వ విద్యారంగానికి పెద్దపీట వేస్తానని చెప్పి కాకి మాటలు మాట్లాడుతా ఉన్నాడు. అందుకే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా నేరుగా హెచ్చరిక చేస్తా ఉన్నావు. ఈ రాష్ట్రంలో నీకు అధికారం ఇచ్చింది మా యొక్క తల్లిదండ్రులు 5 సంవత్సరాలు పరిపాలన కొనసాగించమని చెప్పి, నువ్వేమో అపోలో లాంటి కంపెనీలకు నువ్వు ఇవాళ మా యొక్క మెడికల్ కళాశాలలో మా ప్రతిభను, మా విజ్ఞానాన్ని అమ్ముతా ఉన్నావు 1000కి, 500కు, 100కు. కాబట్టి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాలి. పులివెందుల అంటే లేదంటే ఆదోని, మార్కాపురము, పాడేరు లాంటి వెనుకబడినటువంటి ప్రాంతాల్లో ఈ యొక్క మెడికల్ కళాశాలలో వాటిల్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ను కూడా నీ రాజకీయ స్వావలంబన కోసం ఇవాళ గుంటూరు నగరానికి తరలిస్తున్నావంటే ఇంతకంటే మోసపూరితమైనటువంటి చర్య విద్యార్థుల పట్ల ఇంకేం లేదని చెప్పి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. అందుకే అనంతపురం నగరంలో 12వ తారీఖున ఇవాళ విద్యార్థులతో వేల మందితో బహిరంగ సభ ద్వారా ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఈ యొక్క ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు, ఉన్నత విద్యారంగానికి సంబంధించిన వైస్ ఛాన్సలర్, ప్రొఫెసర్ల నియామకం చేసేకపోతే పెద్ద ఎత్తున నీ యొక్క అహం ఏదైతే ఉందో దాన్ని దించే దిశగా విజయవాడకు తరలి వస్తుందని చెప్పి విద్యార్థి ఉద్యమం తెలియజేస్తూ ఈ యొక్క తెలియజేస్తా ఉన్నాను.
ప్రధానంగా ప్రభుత్వ ప్రైవేట్ పాఠశాలలు చాలా వరకు మూతపడిపోయాయి కదా, దానిపైన కూడా.
సారీ, మళ్ళీ చెప్పండి.
ఇప్పటి వరకు గవర్నమెంట్ స్కూల్స్ చాలా వరకు మూతపడాయి కదా, దానిపైన.
ఎన్ని రాష్ట్రంలో? 4000
4111.
సరే, కార్డు.
ఈ రాష్ట్రంలో పేద విద్యార్థుల పక్షాన, పేద విద్యార్థి తల్లిదండ్రుల పక్షాన, ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రవర్ణ పేదల పక్షాన వారి యొక్క ప్రభుత్వంగా చలామణవుతామని చెప్పినటువంటి నారా లోకేష్ ఈరోజు కార్పొరేట్ల ప్రభుత్వంగా చలామణి అవుతా ఉన్నాడు. ఈ రాష్ట్రంలో చరిత్రలో ఏదైతే ఏకలవ్య చరిత్ర ఉందో అదే దిశగా ఈరోజు ఏకోపాధ్యాయ పాఠశాలలు ఉన్నాయి. 4000 చిల్లర ఈరోజు పాఠశాలలు మూతపడ్డాయి ఈ రాష్ట్రంలో. కానీ ఈ విద్యాశాఖ మంత్రికి కనువిప్పు కలగడం లేదు. కానీ ఇవాళ సుస్థిర అభివృద్ధి సాధిస్తామని చెప్పి విద్యాశాఖ మంత్రి ఇవాళ ప్రకటిస్తా ఉన్నాడు. కాబట్టి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ గా మేము నేరుగా ప్రకటిస్తా ఉన్నాం, మూతపడినటువంటి పాఠశాలలు తెరిపిస్తానని చెప్పావు. ఏదైతే ఏకోపాధ్యాయ పాఠశాలలు అవి కాకుండా సబ్జెక్టుకు టీచర్ని నియమిస్తానని చెప్పావు. వాటన్నిటిని నియమించకపోగా ఇవాళ తెలుగు రాష్ట్రంలో దేశ చరిత్రలో ఎక్కడా లేకుండా తెలుగు భాష బోధించినటువంటి, ఏదైతే మాతృభాష బోధించినటువంటి రాష్ట్రం ఏదైతే ఉందో అది ఆంధ్ర రాష్ట్రంగా చరిత్రలో నిలిచిపోతుంది. వీటిని కూడా మర్చిపోవద్దు విద్యాశాఖ మంత్రి. అలాగే ఈ యొక్క పాఠశాల అన్నిటినీ తెరిపించే వరకు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే. రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ AISF ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా బస్సు నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో AISF నాయకత్వానికి ఏ సంక్షేమ హాస్టల్కి వెళ్తున్నా కూడా సమస్యలతో స్వాగతం పలుకుతూ ఉన్నాయి. ఈ రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్లో విద్యార్థుల పరిస్థితి మరి దారుణంగా ఉంది. AISFగా అడుగుతా ఉన్నాం, అయ్యా నారా లోకేష్ గారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 143 కోట్ల రూపాయలు కేటాయించాని చెప్తా ఉన్నావు సంక్షేమ హాస్టల్స్ కి. నువ్వు నిజంగా 143 కోట్ల రూపాయలు కేటాయిస్తే సంక్షేమ హాస్టల్స్ కి విద్యార్థులు ఎందుకు మరణిస్తా ఉన్నారు? నువ్వు 143 కోట్ల రూపాయలు కేటాయిస్తే ఇంకా విద్యార్థులకి మంచి భోజనం ఎందుకు అందట్లేదు? నువ్వు 143 కోట్ల రూపాయలు కేటాయిస్తే అనకాపల్లి జిల్లాలో 200 మంది ఆడపిల్లల హాస్టల్స్ లో ఇంకా 2 బాత్రూమ్స్ ఎందుకు ఉన్నాయి? 143 కోట్ల రూపాయలు ఎవరికి కేటాయించామని చెప్పని AISF అడుగుతా ఉన్నాం. విశాఖపట్నానికి గూగుల్ తెచ్చా, గూగుల్ తెచ్చా అని చెప్తా ఉన్నావు. అదే విశాఖపట్నానికి ఆనుకున్నటువంటి గిరిజన సంక్షేమ హాస్టల్ విద్యార్థులు పార్వతీపురం జిల్లాలో నలుగురు విద్యార్థులు మరణించారు. నలుగురు విద్యార్థులు మరణించారు. మీ ప్రభుత్వం అందించేటువంటి మంచినీళ్ళు తాగడం వల్ల, అవి కలుషితం నీళ్ళ వల్ల వారు జాండీస్ వచ్చి మరణించడం జరిగింది. అంజలి, కల్పన, పల్లవి, చిన్నారి ఈ నలుగురు విద్యార్థులు మరణిస్తే కనీసం వాళ్ళ ఇంట్లో వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, కనీసం హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించలేదు. దాదాపు 150 మంది విద్యార్థులు పైగా విశాఖపట్నం హాస్పిటల్లో చేరితే కనిపించవు. అదేవిధంగా ఆంధ్ర యూనివర్సిటీ నాకు ఒక పెద్ద ఛాలెంజ్ అని చెప్తా ఉన్నావు. నీ తండ్రి నీకు అభివృద్ధి చేయమని చెప్పని ఆంధ్ర యూనివర్సిటీ అప్పచెప్పాయని చెప్తా ఉన్నావు. ఆంధ్ర యూనివర్సిటీలో మణికంఠ అనే విద్యార్థి గోల్డ్ మెడలిస్టు హార్ట్ అటాక్ వస్తే కనీసం ఆ యూనివర్సిటీలో ఆక్సిజన్ సిలిండర్ లేకుండా మరణించడం జరిగింది. ఇది పూర్తిగా ప్రభుత్వ హత్యే. కేవలం 100 సంవత్సరాల విజయోత్సవాలకి ఆంధ్ర యూనివర్సిటీ అడుగు పెట్టారు తప్ప కనీసం ఆ మణికంఠ విద్యార్థి మరణిస్తే అటువైపు చూసిన పరిస్థితి దాఖలాలు లేవు. ఈరోజు రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ 90 రూపాయలు చెప్తా ఉన్నావు. నువ్వేమో పేదలకి 3 పూట 90 రూపాయలు కేటాయిస్తా ఉంటే సంక్షేమ హాస్టల్ విద్యార్థులు కేవలం 50 రూపాయలు కేటాయిస్తా ఉన్నావు. హత్యలు చేసి, అత్యాచారాలు చేసి, దొంగతనాలు చేసేటువంటి జైల్లో ఖైదీలకి రోజుకి 100 రూపాయలు కేటాయిస్తా ఉంటే ఈ దేశ భావి భారతీయులైనటువంటి విద్యార్థులకి 3 పూట్లకి 50 రూపాయలు అట్లా కేటాయిస్తామని చెప్పని AISF ప్రశ్నిస్తా ఉన్నాం. రాష్ట్రంలో పూర్తిగా సంక్షేమ హాస్టల్ పరిస్థితి సంక్షోభంగా మారింది. ఈ రాష్ట్రంలో వార్డెన్ల రాష్ట్ర కమిటీ నిర్ధారించి, అయ్యా మాకు ప్రతి ఒక్క విద్యార్థికి 73 రూపాయలు పడతా ఉంది భోజనం, మీరు పెట్టేటువంటి మెను మేము విద్యార్థి పెట్టాలంటే రోజుకి 3 పూట 73 రూపాయలు పడతామని చెప్పని తెలియజేసింది. కనీసం ప్రభుత్వ ఉద్యోగులు ఆ వార్డెన్ సిస్టమ్ కమిటీని కూడా నువ్వు ఆలోచించకుండా ఈరోజు పూర్తిగా నేను 50 రూపాయలు మా చెల్లిస్తా అని చెప్పని పేద విద్యార్థులకు నాసిరకమైన భోజనం పెడతా ఉన్నావు. ఖబర్దార్ మిస్టర్ నారా లోకేష్, నవంబర్ 12 తర్వాత ఈ రాష్ట్రంలో నువ్వు AISF విద్యార్థి ఉద్యమాన్ని చూడబోతా ఉన్నావు. ఖచ్చితంగా నీ తలలో నాలుగులాగా ఈ AISF మారబోతుంది. ఖచ్చితంగా నువ్వు పదే 10 రోజుల్లో విద్యారంగ సమస్యలపైన పరిష్కరించకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా AISF ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. ఈ కూటమి ప్రభుత్వ కూసాల్ని కదిలిస్తామని చెప్పని హెచ్చరిస్తా ఉన్నాం.